సో ఈ ట్రోల్ చేసే వాళ్ళ మీద, ఈ మీమ్స్ చేసే వాళ్ళ మీద, అది నెగిటివ్ అవని పాజిటివ్ అవని, మీ ఒపీనియన్ ఏంటి?
The best part ఏంటంటే ట్రోలర్స్ మీద అండ్ మీమర్స్ మీద, వాళ్ళ మీద ఒపీనియన్ నాకున్నది ఏంటంటే only one thing, they're also industry, they're also industry. నా సినిమాని అది నెగిటివా పాజిటివా పక్కన తీసుకెళ్ళిపోతే, ఒక శౌర్య సినిమా లేకపోతే ఒక విజయ్ సినిమా, ఒక ఎన్టీఆర్ cinema, you name any actors movie, వాళ్ళు ట్రోల్ చేసిన, ఒకవేళ ట్రోల్ చేయడం స్టార్ట్ చేస్తే వాళ్ళు ఫేమస్ అవుతారు. They're working for the industry అని నా ఫీలింగ్. వాళ్ళు కావాలని చేయట్లేదు, చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. నేను I can't comment and trollers and memers, ఎందుకంటే చూసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసం చేస్తున్నారు. వాళ్ళు సొంతంగా గర్జు పెట్టుకుని ఎవరి మీద చేయట్లేదు. That's what, అంతే.